హాయ్ అండి, welcome to ARS home. అందరూ కుశలమా? ఈరోజు స్పెషల్ pallathalikalu పర్ఫెక్ట్ కొలతలతో. ముందుగా పాలనైతే కాచుకోవాలండి. దానికోసం నేను ఏం చేశానంటే ముందల పాలు అర లీటర్ పాలు వరకు తీసుకున్నాను. అవి స్టవ్ వెలిగించేసి వాటిని వేడి చేయాలి. పక్కన ఒక 50 గ్రాముల వరకు బెల్లాన్ని నేను నానబెట్టి ఉంచాను. అలాగే అరగంట క్రితం సగ్గుబియ్యాన్ని కూడా నానబెట్టి ఉంచానండి. ఇంత మెత్తగా అయ్యేలా అంతవరకు నానితే సరిపోతుంది. హాఫ్ అన్ అవర్కి అయితే నానిపోయాయి నాయి. అలా నానిపోయిన సగ్గుబియ్యాన్ని తీసుకుని వేసేయాలి పాలల్లో. పాలల్లో వేసేస్తే ఏంటంటే దాంట్లో ఉడకనివ్వాలి ఫస్ట్. తర్వాత దాంట్లో అర లీటర్ వరకు నీళ్ళనైతే పోయాలండి. అర లీటర్ పాలకి అర లీటర్ నీళ్ళు అనేది యాడ్ చేయాలి. దాంట్లో సగ్గుబియ్యాన్ని ఉడకనివ్వాలి. ఈ లోపల మనం పక్కన నానబెట్టుకున్నాం కదా 50 గ్రాముల బెల్లాన్ని, దాన్ని ఎందుకంటే అది పిండి కలిపేందుకండి, మొత్తం తాలికలు చేయడానికి కాదు. దీన్ని బాగా కొంచెం పాకంలాగా కరిగి బెల్లం కరగంగానే పాకంలో వచ్చేంత వరకు చూసుకుంటే సరిపోతుంది. అలా వస్తే అది రెడీ అయిపోతుంది పిండి కలపడానికి. ఈ లోపల పిండి జల్లించుకోవాలండి. పిండి జల్లించుకోవడం వల్ల సాఫ్ట్గా వస్తుంది, తాలికలు అనేవి బాగుంటాయి. అందుకనే ఫస్ట్ ఏదైనా సరే పిండి వంటలకి పిండి జల్లించుకోవాలి. అలాగే ఒక 20 గ్రాముల వరకు మైదా పిండి వేసేయాలండి, ఎందుకంటే తాలికలు విరిగిపోకుండా. అందుకని చెప్పేసి మైదా పిండిని కూడా జల్లించాం. బోలు వస్తాయి. ఏదైనా సరే మీరు ఎప్పుడైనా అలా జల్లించుకుంటే చాలా మంచిది. ఇక్కడైతే అది బెల్లం కరిగిపోయిందండి ఆల్మోస్ట్. ఇలా కరిగిపోయిన బెల్లం పాకాన్ని దాంట్లో వేసి, అదే పిండిలో వేసి కలుపుకోవడమే. ఇలా కొంచెం ముందలే నానబెట్టుకుంటే ఏమైందంటే బెల్లం త్వరగా కరిగిపోతుంది. ఇలా బబుల్స్ వచ్చాయి చాలు, పాకమేం అవసరం లేదండి, కరిగితే చాలు. ఇంకా వీటిని వేడివేడిగా వేసుకుని కలిపేసుకోవడమే. నేను స్ట్రెయిన్ చేశాను, దాంట్లో ఏమన్నా నలకలు వస్తాయని. ఇంకా దీన్ని మనం ఎలా కలపాలంటే చక్రాలు పిండి కలుపుతాం కదా, అంతా కలుపుకుంటే సరిపోతుంది. దాని మీద కొంచెం లూజ్గా కలుపుకుంటే బాగుంటుంది. ఎక్కువ గట్టిగా అయితే కలపకూడదు, కొంచెం లూజ్గానే కలుపుకోవాలి. అదేవిధంగా కొంచెం వాటర్, నార్మల్ వాటర్ అయినా యాడ్ చేసుకుంటూ అయినా కలిపేయచ్చు. అది పాకానికి కొంచెం చూసుకుంటాం అంతే. ఈ బియ్య పిండి వచ్చి ఒక పావు కిలో బియ్య పిండి పడుతుందండి తాలికలకి. అర లీటర్ పాలు, అర లీటర్ నీళ్ళు, పావు కిలో బియ్య పిండి.
సగ్గుబియ్యం కూడా 100 గ్రాముల సగ్గుబియ్యం తీసుకున్నాను. సగ్గుబియ్యం ఎందుకు ఇస్తారంటే చిక్కదనం వస్తుంది దాంట్లో అని చెప్పి. కొంతమంది యాడ్ చేయరు, కానీ యాడ్ చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలాగే మొత్తం కలిపేసుకోవాలండి. ఈ లోపల సగ్గుబియ్యం అయితే ఉడికేలా చూసుకుంటూ ఉండండి. సగ్గుబియ్యం అయితే ఇలా పైకి తేలితే ఉడికినట్లేనండి. ఇలా వచ్చేసినాయి కదా, సగ్గుబియ్యం అయితే ఉడికిపోయాయి. ఇంకా ఉడకడంతో మనం ఈ ఆల్రెడీ కలిపి ఉంచుకున్నాం కదా పిండి, దాంతో తాలికల్ని ఒత్తుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా సగ్గుబియ్యం
సగ్గుబియ్యం అయితే పైకి తేలుతుందండి ఉడికిన వెంటనే. ఇంకా తాలికలు
దూసేయాలి. వెంటనే దూసిన వెంటనే మాత్రం కదపకండి. ఒక రౌండ్ వేసిన తర్వాత కొంచెం టైం తీసుకోండి, అవి పైకి తేలేంత వరకు. దాన్ని కలపకండి, కలిపితే బ్రేక్ అయిపోతాయి. అందువలన ఒకటి పైకి వచ్చే తేలాక మళ్ళీ ఇంకొక రౌండ్ వేయండి. అన్నీ వెంట వెంటనే వేస్తే ఏమైందంటే ఉండలుగా కట్టేస్తుంది. అందుకని అది తేలాక వేయాలి. అదేవిధంగా మిగతా పిండంతా అలా ఒత్తేసుకోవాలండి తాలికల్ని. ఒకటి తేలిన తర్వాత ఇంకోటి వేయండి, మర్చిపోకండి. మళ్ళీ కదపొద్దండి, కదపడం వల్ల అంటే బ్రేక్ అయిపోతాయి తాలికలు. అది మ్యాక్సిమం కలపకపోయినా కింద నుంచి వస్తాయి. లాస్ట్లో మొత్తం ఒత్తేసిన తర్వాతే కదపాలి. తాలికలు ఒత్తే దాంట్లో లాస్ట్లో కాస్త పిండి మిగులుతుంది కదా, ఆ పిండిని నీళ్ళల్లో కలిపేసి ఒక పిండి లూజ్ పిండిలాగా కలిపేసుకోండి వాటర్తో, ఉండలు లేకుండా కలిపేసి దాంట్లో పోయడానికి. ఇలా వేయడం వల్ల మనకి అసలు ఎంతో చిక్కదనం వస్తుంది, పాల తాలికలకి చిక్కదనాన్ని ఇస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆల్రెడీ మనం బెల్లం కలిపిన పిండి కదా ఇది, మొత్తం తాలికలు కూడా మనకి తింటున్నప్పుడు చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇలా కలిపి అయితే ఉంచుకోండి. పక్కన నేను బెల్లాన్ని నానబెట్టాను ముందలే. అర లీటర్ పాలకి అర కేజీ బెల్లం నానబెట్టి దాన్ని కూడా మరగని అంటే జస్ట్ కరగితే సరిపోతుందండి. తాలికలు ఈ విధంగా పైకి తేలే కదండి, అవి ఉడికినట్లే. మనం ఆల్రెడీ కలిపి ఉంచుకున్న పిండి ఉంది కదా, పిండి నీళ్ళని దీంట్లో పోసేయాలి. పోసిన దగ్గర నుంచి కదుపుతూ ఉండాలి, కొంచెం ఎక్కువగా కాదు. కదపడం వల్ల అంటే అడుగంటుతుంది, అందుకని ఈ పిండి పోసిన దగ్గర నుంచి అడుగంటకుండా ఉండాలంటే ఎప్పటికప్పుడు కదుపుకుంటూ ఉంటే సరిపోతుందండి. అప్పుడు మరీ ఎక్కువగా కలిపినా అవి బ్రేక్ అయితే బ్రేక్ అవ్వకుండా చుట్టుపక్కల తిప్పుతూ ఉంటే సరిపోతుందండి. ఒక 5 మినిట్స్కి అలాగా మనకి తెలుస్తుంది, కలర్ చేంజ్ అవుతుంది కదండి, అది ఉడికినట్లే. ఇంకా మనం బెల్లం పాకం రెడీ అయిపోయింది. ఆ బెల్లం పాకాన్ని పోసుకోవాలి. కొంచెం కొంచెంగా పోస్తారు కాకుండా ఇలా బెల్లాన్ని స్ట్రెయిన్ చేసుకోండి, అంటే నలకలు వస్తున్నాయి అందువల్ల నేను స్ట్రెయిన్ చేశాను.
బెల్లం పాకాన్ని పోసి ఒక 5 మినిట్స్ వరకు కదపకండి, దాన్ని వెంటనే తిప్పొద్దు, సిమ్లో పెట్టించండి. సిమ్లోనే మరగనివ్వండి, ఎందుకంటే అడుగంటుతుంది, అడుగంటే ఛాన్స్ వస్తుంది. అందుకనే ఇలా యాలక్కాయల పొడి కూడా వేసేయండి. వేసేసిన కొంచెం సేపటికి కలర్ చేంజ్ అని తెలుస్తుంది కదా, ఆ బెల్లం కింద నుంచి మరిగి పైకి వస్తుంది. అదే మనం కదపడం వల్ల వెంటనే కదిపితే మాత్రం పాలు విరుగుతాయి, అందువలన ఇరగకుండా చూసుకోవాలి.
దీనిలో 2 స్పూన్ల పంచదార వేయండి, దానివల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. జీడిపప్పులని
నేతిలో వేపి వేసుకోండి, అంతే.
టేస్టీగా ఉండే pallathalikalu అయితే రెడీ అయిపోయింది.
నాకు ఇది మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నానండి. అమ్మ pallathalikalu అయితే బాగా చేస్తారు. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching.